మీ నువ్వు ముండా సర్వే, నువ్వు చేసిన సర్వేకు ఇంటికి పోతే చెప్పులు కొట్ చెప్పులతో కొట్టేలే కొట్టారు ప్రజలు. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆడోడు తలకాయలేనోడు అడిగినా మెడక మెడ మీద తలకాయలేనోడు వివరాలు ఇస్తాడు అయ్యి అన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి ఉన్నది కదా వీడియోలు. ఇంకా ఆ ముచ్చట ప్రజలు అన్నారు నీకు చూపించి, ఎవడిరా నువ్వు నన్ను సర్వే అడగడానికి వచ్చినావు, నీ ఆధారం ఏంది, నువ్వేంది, నువ్వెవరు అని అడిగింది. ఎవరో పొరలో పంపితే నువ్వు పంపినావు దాని దారిన పోయే దానాయలు వాళ్ళని వీళ్ళను. ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకున్నాడు వాళ్ళ మంత్రి, కుక్కలు వాళ్ళు పెట్టారు మా వాళ్ళు పోతే, మా వాళ్ళు పోతే కాదు, నీ ముఖ్యమంత్రి మీదకి నీ మీకు కుక్కలు వదిలినట్టు ప్రజలు. నీ ప్రతినిధి పోతే పంపితే నీ ప్రతినిధి మీద కుక్కలు వదిలినరు అంటే నీ మీద వదిలినట్టు. సిగ్గుండాలి ఏమన్నా చెప్పుకోవడానికి. ఇంకా చేసే అన్ని సిగ్గు తప్పిన పనులు సరే లేక చెప్పుకున్నాడు. ఇంకా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారు, వీళ్ళ బొంద. ఎవరికి కొనుక్కో సోయి లేదు, ఒక పద్ధతి లేదు, ఒక బాధ్యత లేదు, ఒక కోఆర్డినేషన్ లేదు, చెప్పిన మాట మీద ఒక్క మాట మీద నమ్మకం లేదు.